Sundar C దర్శకత్వంలో vishal నటించిన మదగజరాజ సినిమా బాక్సాఫీస్ వద్ద దుమ్మురేపుతోంది. vishal ఊహించని సక్సెస్ ని తెచ్చిపెట్టింది. కలెక్షన్లో జంప్ ఆశ్చర్యపరుస్తోంది. సుందర్ సి దర్శకత్వంలో vishal నటించిన మదగజరాజ సినిమా రెండు వేల పదమూడులోనే నిర్మాణం పూర్తి చేసుకుంది. కానీ ఆర్థిక ఇబ్బందుల వల్ల విడుదల కాలేదు. ఆ తర్వాత vishal సుందర్ సి కాంబినేషన్లో అంబాలా యాక్షన్ సినిమాలు వచ్చాయి. ఇక పన్నెండేళ్ల తర్వాత రెండు వేల ఇరవై ఐదులో మదగజరాజ విడుదలైంది. అజిత్ విడముయార్చి సినిమా పొంగల్ రేస్ నుండి తప్పుకోవటంతో మదగజరాజ విడుదలైంది. ఇంతకు ముందు చాలాసార్లు విడుదల తేదీని ప్రకటించి వాయిదా వేశారు. ఈసారి కూడా అదే జరుగుతుందని అంతా అనుకున్నారు. కానీ సమస్యలన్నీ పరిష్కారం అయ్యాయని చిత్ర బృందం చెప్పటంతో అభిమానులకు కొంత నమ్మకం కుదిరింది. ఇక జనవరి పన్నెండున విడుదలైన మదగజరాజ సినిమాలో Santhanam comedy, Vishal action, Anjali, Varalakshmi glamour అన్నీ ఉన్నాయి. కుటుంబ ప్రేక్షకులను ఆకట్టుకొని పొంగల్ విన్నర్గా నిలిచింది ఈ సినిమా. ఇక ఈ పొంగల్కి విడుదలైన సినిమాలో మదగజరాజ అత్యధిక వసూళ్లను సాధించింది. కేవలం ఎనిమిది రోజుల్లోనే నలభై కోట్లకు పైగే వసూలు చేసింది. ఇక త్వరలో యాభై కోట్ల మార్క్ దాటుతుందని అంచనా వేస్తున్నారు. ఇక పదిహేను కోట్ల బడ్జెట్తో తయారైన ఈ సినిమా మూడు రేట్లు వసూలు రాబట్టింది. ఇక నిర్మాతలకు కూడా ఊహించని లాభాలను తెచ్చిపెడుతుంది. అంతేకాదు వారి అప్పులు మొత్తం తీర్చేస్తుంది. ఇక అదే సమయంలో వరుస పరాజయాలతో ఉన్న vishal మదగజ రాజా రూపంలో అదృష్టం వరించిందని చెప్పొచ్చు. ఆయన ఓవైపు అనారోగ్యంతో బాధపడుతుండగా ఇప్పుడు ఈ మూవీ సక్సెస్ ఆయనలో కొంత రెట్టింపు ఎనర్జీనిచ్చింది. ఇక అదే సమయంలో కెరియర్ కి సక్సెస్ బాట వేసిందని చెప్పడంలో అతిశయోక్తి కూడా లేదు. మదగజరాజ దెబ్బకి మిగిలిన తమిళ సినిమాలన్నీ కుదేలైనట్టుగా తెలుస్తోంది. ఇక రామ్ చరణ్ గేమ్ చేంజర్ కూడా దాని ముందు నిలవలేకపోతుంది.